హలో అందరికీ, అదే నిన్న వీడియో అయితే పెట్టాను కదా వరి మొక్కలు తీస్తున్నారు అని. ఇంకా ఇప్పుడైతే వరి నాటుతున్నారు చూడండి. అసలు వరి నాటడం అయితే సూపర్గా చేశారు. ఒక టెన్ మెంబర్స్ అయితే వరి నాటుతున్నారు. ఎలా నాటుతున్నారు చూడండి. ఇంకా వీళ్ళందరూ అయితే మా రిలేషన్సే, మా అత్తమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు. ఇంకా కొంతమంది అయితే ముసలి వాళ్ళు కూడా చేశారు. వాళ్ళంతా ఏజ్లో ఉన్నా కానీ మన కోసం ఎంత కష్టపడుతున్నారు చూడండి. మనకి ఇప్పుడు రైస్ వస్తుంది అంటే కేవలం వీళ్ళ వల్లే. అసలు ఎంత కష్టపడతారో ఒక రైతు ఒక పంటను పండించాలి అంటే వాళ్ళు ఎంత కష్టపడతారో అది పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుసు, కష్టపడ్డ వాళ్ళకైతే తెలుసు. మనమేంది హ్యాపీగా తింటాము, కానీ భలే కష్టం అండి. ఇక్కడ మేము చూస్తుంటే అయితే లైవ్లో చూసాము, ఇంకా భలే కష్టం. ఆ ఎండకి వాళ్ళు కష్టపడి అక్కడ నాటుతున్నారు. భలే బాధ అనిపించింది నాకైతే.
ఏంది ఈ అమ్మాయి ఇలా చెప్తుందని మీరు అనుకోవచ్చు, మనం కూడా కష్టపడితేనే కదా మనకు రైస్ వస్తుందని మీరు కూడా అనుకోవచ్చు. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే వా నేను లైవ్లో చూశాను వాళ్ళు ఎంత కష్టపడి చేస్తున్నారో అనేది, అందుకని నేను చెప్తున్నాను.
మరొక మంచి
మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ శ్రావణి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అంతే వీడియో, బాయ్ బాయ్.